వాడు ఆ పుస్తకము తెరిచి చూసిన ఏమగునో తెలుసునా?
కృష్ణం భజే బాలకృష్ణం భజే స్వామి కృష్ణం భజే పాహి పాహి.
మా ఊళ్ళో ఫోన్లుండవు.
అంతా బ్యాక్వర్డ్ ఏరియానా?
కాదు, అప్వర్డ్ ఏరియా.
ప్రేమని పంచే ప్రాణం నాది, ప్రాణం పంచే ప్రేమే నీది. ఓ చలి చలి ఓ చలి.
చిత్రగుప్త, మాకా హిమక్రీములు కావలేను.
ప్రభు,
నువ్వు నవ్వితే జివ్వు జివ్వని దువ్వుతున్నదే వయసు ఇలా, నిన్ను తాకితే అన్ని వైపులా దున్నుతున్నదే గడుసుతల.
కోడి గుడ్డు పెడితే కోతి పిల్ల బయటకు వచ్చిందంట.
ఎట్లా వస్తుందన్నా?
వస్తుంది.
మరి వాడు బతికేలా వచ్చాడు.
లైఫ్ లో ఫస్ట్ ఫైట్ చాలా టెంప్టింగ్ గా ఉంది.
ఇక మనకు శాశ్వత భూలోక వాసమే. ఆధార్ కార్డు కోసం ప్రయత్నం చేయుదుమా?
యమహో యమా!